గారు మన ఈ యొక్క కార్యక్రమానికి మన అభ్యర్థినిగా సోనియమ్మ, రాహుల్ గాంధీ, ఖర్గే, రేవంత్ రెడ్డి గారు పంపించినటువంటి మన అభ్యర్థిని మన చెల్లెమ్మ సునీతా మహేందర్ రెడ్డి గారు, ఓబీసీ సెల్ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు తమ్ముడు నూతి శ్రీకాంత్ గౌడ్ గారు, బ్లాక్ అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారు, వేదిక మీద ఉన్నటువంటి చాలామంది SC cell, ST cell, OBC cell నాయకులు, ఓబీసీ మండల మున్సిపల్ అధ్యక్షులు, ఎన్ఎస్యూఐ అధ్యక్షులు, ముందర కూర్చున్నటువంటి నా కుటుంబ సభ్యులు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, అన్ని కులాలకు చెందినటువంటి ఓబీసీ నాయకులు, మహిళా సోదరులందరికీ నా యొక్క నమస్కారం. మరి మహిళలు తెలుసుకోవాల్సింది ఒకటి ఏంటంటే, మీరు సమాన హక్కు కోసం కొట్లాడతారు. మరి మన కాంగ్రెస్ పార్టీ ఒక మహిళకు అవకాశం ఇచ్చింది. మరి మహిళలు గెలిపించుకునేటువంటి బాధ్యత మా మీద కంటే మీ మీదనే ఎక్కువ ఉంది. మరి అన్ని 100 ఓట్లు ఉంటే 100 ఓట్లలో 50 ఓట్లు మీయే. మరి ఈసారి మీరు ఒక మహిళకు అవకాశం ఇచ్చింది కాబట్టి మీరు అందరూ కూడా ఆగమానం కావద్దు. ముఖ్యంగా మన రాష్ట్రంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి కాగానే కులానికి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసిండ్రు మన ముఖ్యమంత్రి గారు. అంటే మీ కులాలలో ఎన్ని కులాలు ఉన్నాయో ఆ కులాలలో చదివించుకున్నటువంటి పిల్లలకు కానీ మీ కార్పొరేషన్ ద్వారా దేశ విదేశాలకు కూడా పంపించచ్చు. మీ కష్ట సుఖాలు ఏమున్నా మీ కార్పొరేషన్ ద్వారా మీరు తీసుకోవచ్చు. అట్లా అన్ని కులాలకు కూడా కార్పొరేషన్లు ఏర్పాటు చేసిన ఘనత వర్గాన్ని దక్కిందంటే కాంగ్రెస్ పార్టీ మన రేవంత్ రెడ్డి గారికే దక్కింది. ఇది వాస్తవమా కాదా? అరే ఇంత సప్ప కూర్చుని ఎట్లా అన్న చేయలేప్పుడు సరే, నిజమా కాదా? నిజమేనా? మరి మనం అందరం కూడా కాంగ్రెస్ పార్టీ అంటే ఒక కులానికో, ఒక కుటుంబానికో, ఒక వ్యక్తులకో చెందినటువంటి పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటే మనందరి పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఎవరు సొంతం కాదు. నేను ఇవాళ ఇక్కడ కూర్చోవచ్చు, రేపు అక్కడ రావచ్చు, అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ రావచ్చు. కింద కూర్చున్నంత మాత్రాన కాంగ్రెస్ పార్టీలో మీద కూర్చున్న వాళ్ళు గొప్పోళ్ళు, కింద కూర్చున్న వాళ్ళు తక్కువ కాదు. కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాలు 3 సంవత్సరాలకు ఒకసారి నాయకులను చేస్తుంది, మళ్ళీ కార్యకర్తలను తయారు చేస్తుంది. ఇది ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. ఇది మరి లీడర్లు తయారు చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కింది. మరి మన అందరికీ కూడా ఉపయోగపడే విధంగా కులాలకు అతీతంగా అన్ని కులాలకు ఉపయోగపడేటువంటి పని చేస్తుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అండగా ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇవాళ ప్రతి ఒక్కరు కులం పేరు చెప్పుకొని వస్తుండొచ్చు. ఇంతకుముందే సోదరులు చెప్పిండు, కులాలు వేరే పేరు చెప్పుకొని పెళ్లి చేసుకున్నంత మాత్రాన ఏ కులాలు కులం వాళ్ళు కాదు. కులం వాళ్ళు ఎవరంటే మన యొక్క మంచి కోరేటువంటి వాళ్ళు మన కులం, మన అభివృద్ధి కోరుకునే వాళ్ళ కులం, మన కష్ట సుఖాలలో అవసరపడే వాళ్ళు మన కులం తప్ప ఓబీసీలు అందరూ కూడా ఒక్క వేదిక మీదకి రావాలి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలి. ఎండ కూడా చాలా అయింది, మీరు గంట సేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు. నాకు కూడా ఒక ఏఐసిసి నుంచి ఒక ప్రతినిధి వచ్చారు, వాళ్ళు మీకు కలిసి మీటింగ్ చేశారు ఉంది. అందుకే నేను కూడా తొందరగా ముగించాల్సి వస్తుంది. మీ అందరినీ కూడా కోరుకునేది ఒకటే, మీరు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి మహిళా సోదరమణి సునీతా మహేందర్ రెడ్డి గారిని గెలిపించి మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలి. కానీ మనము ఇక్కడ అధికారం కాంగ్రెస్ పార్టీని పెట్టుకొని మనకు రేపు పెన్షన్లు రావాలన్నా, మనకు 2500 రూపాయలు రావాలన్నా, ఉచిత బస్సు ప్రయాణం కావాలన్నా, మీకు 10 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీకి రావాలన్నా, మీకు 5 లక్షల రూపాయలు ఇంటికి రావాలన్నా, ప్రతి పేదవానికి మంచి జరగాలంటే కాంగ్రెస్ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డిని గెలిపించాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఓబీసీ.